సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బోర్డు సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, కంటోన్మెంట్ శాసనసభ్యుడు గణేష్, కంటోన్మెంట్ సివిలియన్ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ హాజరయ్యారు. కంటోన్మెంట్లో ఎలివేటెడ్ కారిడార్లకు సంబంధించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనులు ప్రారంభించాలని సమావేశంలో తీర్మానించారు. ఎలివేటెడ్ కారిడార్ల మూలంగా కంటోన్మెంట్ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. కంటోన్మెంట్లో వారసత్వంగా ఖాళీగా ఉన్న నూట ఇరవై ఐదు ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. పార్కులో అభివృద్ధితో పాటు కమ్యూనిటీ హాళ్లను శుభకార్యాలకు వినియోగించే విధంగా మార్చాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కోరారు.
కంటోన్మెంట్ ఏరియా నుంచి ఇవాళ జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మొదలుపెట్టి షామీర్పేట వరకు నిర్మాణమైనటువంటి ఫ్లైఓవర్ కానీ, ప్యారడైజ్ చౌరస్తా నుంచి మొదలుపెట్టి మేడ్చల్ వరకు నిర్మాణమైనటువంటి ఫ్లైఓవర్ కానీ, ఈ రెండింటి విషయంలో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి రక్షణ రంగానికి సంబంధించిన భూమిని ఇచ్చి హైదరాబాద్ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ రెండు వందల ఫీట్ల విడ్త్ అనేటువంటి కాన్సెప్ట్ హైట్ ఎక్కువ నిర్మాణం చేసి కొంత విడ్త్ కింది లెవెల్లో విడ్త్ తగ్గించి మోడర్నైజేషన్కి ఎక్కడ విఘాతం కలగకుండా ఉన్న పద్ధతి నూట ఇరవై ఫీట్లు నూట ముప్పై ఫీట్లు, ఎందుకంటే కార్ఖానా లాంటి ఏరియాలలో, మీకు తిరుమలగిరి లాంటి ఏరియాలలో విపరీతంగా షాపులు నష్టపోతున్న ఆస్కారం ఉంది. కాబట్టి అట్లాంటి ప్రపోజల్ పెట్టడం జరిగింది.